ఏపీ ప్రభుత్వం పాలనా పరంగా కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు అమలు దిశగా అడుగులు వేస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు ఢిల్లీలో ప్రధాని మోదీతో సమావేశం అయ్యారు. పేదలకు ఇళ్ల పంపిణీపైన ఎన్నికల సమయంలో కూటమి నేతలు హామీలు ఇచ్చారు. ఇప్పుడు ఆ అంశంపైన ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇళ్ల పంపిణీకి సంబంధించి నిర్దిష్ట కార్యాచరణ కాలపరిమితిపై నిర్ణయం తీసుకుంటున్నారు. రాష్ట్రంలో పేదలకు ఇళ్ల నిర్మాణం పంపిణీపైన ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. ఏపీ గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అన్ని జిల్లాల అధికారులతో సమావేశం నిర్వహించారు. రాబోయే 100 రోజుల్లో 1,28,000 ఇళ్లు పూర్తి చేయాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నట్లు మంత్రి పార్థసారథి చెప్పారు. రాష్ట్రంలో 8,04,705 ఇళ్లు వివిధ దశల్లో ఉండగా 5,76,670 ఇళ్లు ప్రారంభానికి నోచుకోలేదని చెప్పారు పార్థసారథి. కనుక రాబోయే 100 రోజుల్లో 1,28,000 ఇళ్లు పూర్తి చేయాలని తమ ప్రభుత్వం నిర్ణయించుకున్నట్లు చెప్పారు. రాష్ట్రంలో కొన్ని కంపెనీలు ఇళ్లను నిర్మించి ముందుకు వచ్చిన లాభదాయకంగా ఉన్న వరకు పూర్తి చేసి తర్వాత వదిలివేసిన పరిస్థితి గుర్తించామని చెప్పారు. ఇటువంటి కంపెనీలపై జూలై 31 లోపు ఎంక్వైరీ చేయాలని ఆదేశించినట్లు చెప్పారు మంత్రి. కొన్ని ప్రాంతాల్లో వ్యవసాయ భూముల్లో ఇళ్లు కేటాయించారని, గృహ నిర్మాణాల్లో కేంద్ర పథకాల ద్వారా వచ్చే నిధుల ద్వారా వాడుకుంటున్నారు. 3 నెలలకు ఒకసారి అధికారులతో సమీక్ష నిర్వహిస్తున్నారు. గతంలో చేసిన పనులను సమీక్షించి నిర్ణయాలు తీసుకుంటామని వివరించారు. మంత్రి కొలుసు పార్థసారథి స్పష్టం చేశారు.